దేవుని అందరికీ నా వందనములు. క్రైస్తవ స్త్రీలు తలపై ముసుగు ఎందుకు ధరిస్తారు? మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం మొదటి వచనం నుండి పదో వచనం వరకు. నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి. మీరు అన్ని విషయములలో నన్ను జ్ఞాపకము చేసుకొనుచు నేను మీకు అప్పగించిన కట్టడలను గైకొనుచున్నారని మిమ్మును మెచ్చుకొనుచున్నాను. ప్రతి పురుషుని శిరస్సు క్రీస్తనియు, స్త్రీకి శిరస్సు పురుషుడనియు, క్రీస్తునకు శిరస్సు దేవుడనియు మీరు తెలుసుకొనవలెనని కోరుచున్నాను. ఏ పురుషుడు తల మీద ముసుగు వేసుకొని ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ పురుషుడు తన తలను అవమానించును. ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొని ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ స్త్రీ తన తలను అవమానపరచును. ఏలయనగా అది ఆమెకు క్షౌరము చే చేయబడినట్టుగానే యుండును. స్త్రీ ముసుగు వేసుకొన ఎడల ఆమె తల వెంట్రుకలు కత్తిరించుకొనవలెను. కత్తిరించుకొనుట ఎడల క్షౌరము చేయించుకొనుట అయినను స్త్రీ కనవర కవసర కవసరమైతే ఆమె ముసుగు వేసుకొనవలెను. పురుషుడైతే దేవుని పోలికయు పోలికయు మహిమయు ఉన్నాడు గనుక తల మీద ముసుగు వేసుకొనకూడదు. గాని స్త్రీ పురుషుని మహిమై యున్నది. ఏలయనగా స్త్రీ స్త్రీ పురుషుని నుండి కలిగెను కలిగెనే గాని పురుషుడు స్త్రీ నుండి కలుగలేదు. మరియు స్త్రీ పురుషుని కొరకే గాని పురుషుడు స్త్రీ కొరకు సృష్టింపబడలేదు. ఇందువలన దేవదూతలను బట్టి అధికార సూచన స్త్రీకి తల మీద ఉండవలెను.